Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము రెండవ వచనము నుండి పదకొండవ వచనం వరకు ఆ భాగంలో కొన్ని విషయాలు వ్రాయబడ్డాయి. రెండు భాగాలుగా మనం దీనిని విడగొట్టుకొని మాట్లాడుకోవచ్చు. ఏమిటి ఆ మాటలు అంటే, బాప్టిజం ఇచ్చే యోహాను చెరసాలలో నిర్బంధంలో ఉన్నాడు. హేరోదు చేతిలో హతసాక్షి కాబోతున్నాడు. అలాంటి సమయంలో యోహాను తన శిష్యులను యేసుక్రీస్తు దగ్గరికి పంపిస్తాడు. అంటే యేసుక్రీస్తు కంటే ఒక ఆరు నెలలు ముందుగా వచ్చిన వాడు కదా బాప్టిజం ఇచ్చే యోహాను. కేవలం యోహాను వచ్చింది యేసుక్రీస్తుని లోకానికి పరిచయం చేయడానికి. ఆ యూదా అరణ్యాలలో ఒక ఎడారిలో అతను ఆయన త్రోవలు సరాళము చేయడానికి నేను వచ్చాను అని చెప్తాడు. అనేకుల్ని ప్రభు కొరకు సిద్ధపరిచినవాడు, అనేకుల్ని ప్రభువును పరిచయం చేశాడు, అనేకులకు బాప్టిజం కూడా ఇచ్చాడు ఈ బాప్టిజం ఇచ్చే యోహాను. అయితే ఆయనకు డౌట్ వచ్చింది. ఏమిటి డౌట్ అంటే, ఒక ఇద్దరు శిష్యుల్ని యేసుక్రీస్తు దగ్గరికి పంపించి అడుగు అడిగిస్తాడు, రాబోవాడు నీవేనా, లేక మేము మరి ఒకని కొరకు ఎదురు చూడవలెనా అని శిష్యుల చేత అడిగిస్తాడు. అలా అడగడానికి రెండు కారణాలు ఉన్నాయి. మొదటి కారణం ఏంటంటే, యేసుక్రీస్తే గనక మేము ఎదురు చూస్తున్న మెస్సయ్య అయితే అన్యాయం ఎందుకు సహిస్తున్నాడు? మెస్సయ్య అనగా వస్తాడని యూదులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. యేసు అనేసరికి వాళ్ళకి అర్థం కాల ఈయన మెస్సయ్య అని. కనుక యోహాను ఆ మెస్సయ్య ఈయనే అని అందరికి పరిచయం చేశాడు. చేసిన వాడికే, అందరికి పరిచయం చేసిన వాడికే యేసుక్రీస్తు మీద డౌట్ వచ్చింది. ఎందుకు డౌట్ వచ్చింది? మార్గాన్ని సిద్ధపరిచాను ప్రభువుకి, యేసుక్రీస్తు కూడా నేనే బాప్టిజం ఇచ్చాను, దేవుని స్వరం కూడా ఆలకించాను. నేను ఆయనకి యేసుక్రీస్తుకు యోర్దాన్ నదిలో బాప్టిజం ఇచ్చిన తర్వాత ఈయన నా ప్రియకుమారుడు, ఈయన మాట అందరూ వినాలి అని ఆకాశం నుండి స్వరం స్వరం వినబడింది. ఆ స్వరాన్ని కూడా విన్నాను, సాక్ష్యం ఇచ్చాడు, సాక్షిగా జీవించాను. ఇక తాను సంతోషంతో సేవ నుండి నిష్క్రమించవచ్చు కదా నేను అనుకుంటున్న తరుణములో అన్యాయంగా నన్ను చెరసాల్లో వేశారు, నన్ను చిత్రహింసలకు లోన్ చేశారు.
అన్యాయంగా శిక్షలను కష్టాలను అనుభవిస్తున్న తరుణంలో యేసయ్య నిజంగా మెస్సయ్య అయితే, నిజంగా దేవుని కుమారుడు అయితే అన్యాయాలను దుర్మార్గాలను ఎందుకు సహిస్తున్నాడు? నాకెంత అన్యాయం ఎదురవుతుంటే హేరోదును మరియు అటువంటి దుర్మార్గులను శిక్షించడానికి ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు? నన్ను అనవసరంగా హేరోదు అనే రాజు ఇలా ఇబ్బందులు పెడుతున్నాడు కదా, మరి ఎందుకు చూస్తున్నాడు ఆయన అనే సందేహము మనసులో కలిగింది. అందుకే యేసయ్య నిజంగా మెస్సయ్యానైనా లేక నేనేమైనా పొరబడ్డానా అన్న శిష్యులను యేసయ్య దగ్గరికి అడగడానికి పంపించాడు. రాబోవాడు నీవేనా లేక మేం మరి ఒకని కొరకు కనిపెట్టవలెనా అని అడిగాడు. యోహానుకి ఆ రెండో విషయం ఏంటంటే, యేసయ్య యోహాను శిష్యులను వెళ్ళిన వాళ్ళకి యేసయ్య చెప్తూ అన్నాడు. ఏమని చెప్తున్నాడు అంటే, పాత నిబంధనలో ఇశ్రాయేలుకి తెలిసిన ఆఖరి ప్రవక్త మలాకి. మలాకి తర్వాత సుమారు నాలుగు వందల సంవత్సరాల వరకు ఇశ్రాయేలు చరిత్రలో మరే ప్రవక్త లేడు. అందుకే యేసు యోహాను గురించి మూడు ప్రశ్నలు అడిగాడు. ఏమిటా మూడు ప్రశ్నలు అంటే, మీరు ఏం చూడడానికి ఎడారికి పోయి తిరిగి? వాళ్ళ దగ్గర వచ్చిన వాళ్ళిద్దరి దగ్గర సమాధానం లేదు. రెండో ప్రశ్న వెళ్ళిన వాళ్ళని యేసయ్య అడుగుతున్నాడు యోహాను శిష్యుల్ని, మీరు గోదారంగు వస్త్రాలు ధరించిన మనుషుణ్ణి ఆ చూడడానికి వెళ్ళారా అంటే వారు కాదు అన్నట్లుగానే తెలిపారు. మూడోది, ఎడారికి ప్రవక్తను చూడడానికి వెళ్ళారా అంటే వాళ్ళు అవును అన్నట్టుగానే సమాధానం చెప్పారు. యోహాను ప్రవక్తే, అంతేకాదు మీరు ప్రవక్త కంటే గొప్పవాడిని చూస్తున్నారని యేసయ్య యోహాను గురించి చెప్పాడు. కనుక మరి మీరు ఎందుకు అరణ్యానికి వెళ్ళారు? యోహాను చూడడానికి వెళ్ళారు. యోహాను ప్రవక్తే, కానీ ఈరోజు మీరు నాతో మాట్లాడుతున్నారే, యోహాను కంటే నేను గొప్పవాడిని. కనుక యోహాను నా గురించి కాస్త అభ్యంతరంగా పడుతున్నట్లున్నాడు, నేను మెస్సయ్యానా కాదా అన్నట్లుగా. నా గురించి అందరికీ చెప్పాడు, అందరికీ బాప్టిజాలు ఇచ్చాడు, నాకు బాప్టిజాలు ఇచ్చాడు, ఆ మరి కానీ ఎందుకు అభ్యంతర పడుతున్నాడు అంటే, యోహాను ఎందుకు అభ్యంతర పడుతున్నాడు అంటే, ఈయన నిజంగా మెస్సయ్యానేనా, ఇంత సేవ చేస్తున్నాను కదా, కనుక నేను ఒకవేళ ఆయన మెస్సయ్య అయితే నేను దేవుని పని చేశాను కదా, నేను ఎందుకు జైల్లో ఉండాలి? మనకు కూడా యోహాన్ లాగా కొన్నిసార్లు ఆలోచన కలుగుతుంది, నేనే నిజమైన భక్తి గనక చేస్తుంటే మరి నాకెందుకు ఈ కష్టాలు, ఎందుకు నేను జైల్లోకి వెళ్ళాలి, ఎందుకు నాకు ఈ అవమానాలు, నిజంగా ప్రభు చూస్తున్నాడా అని మనకి ఎలాగైతే తలంపు వస్తుందో, బాప్టిజం ఇచ్చే యోహాను కూడా ఆయన నిజంగా మెస్సయ్యానేనా, అదే యేసుక్రీస్తేనా ఆయన అనే డౌట్ వచ్చి ఇద్దరు వ్యక్తుల్ని యేసయ్య దగ్గర పంపించాడు. అప్పుడు యేసయ్య అన్నాడు, ఇక్కడ మీరు ఏమైతే చూస్తున్నారో వెళ్ళి యోహానుకి చెప్పండి. అప్పుడు ఏం జరుగుతుంది? వీళ్ళిద్దరు వెళ్ళేసరికి గుడ్డివారు చూచేలాగా ప్రార్థన చేస్తున్నాడు యేసయ్య. చెవిటి వారు ఈయన ప్రార్థన ద్వారా వింటున్నారు, మోగవారు మాట్లాడుతున్నారు, కనుక చనిపోయిన వారు లేస్తున్నారు. ఈ విషయాలన్నీ వెళ్ళి చెప్పండి, మీ గురువు గారికి చెప్పండి. యోహాను జీవితంలో మూడు విషయాలు మనకు అర్థమవుతాయి. భగవంతునికి పదాలు పదార్థాలు ముఖ్యం కాదు ఎప్పుడు కూడా. ఎప్పుడు కూడా దేవుడికి భక్తుని హృదయం కావాలి, అది ప్రాముఖ్యమైంది. ఆయనకి పదార్థాలు కానీ లేకపోతే పదాలు కానీ అవి కాదు ఇష్టం. భగవంతునికి ఎప్పుడు కూడా కావలసింది భక్తుని యొక్క హృదయం. అలాగే నీ సొంత సౌకర్యం ప్రకారం దేవుని సేవిద్దాం అనుకుంటే, అంటే నీ అవసరాల కోసం లేదా నీ అవసరాల కోసం సేవిద్దాం అనుకుంటే, నిజానికి నువ్వు చేస్తుంది నీ సేవే గాని భగవంతుని సేవ కాదు. జంతువులను చంపిన వారు, మనుషులు చంపేవారు ధైర్యవంతులు కారు. సత్యాన్ని చెప్పగలిగిన వారే ధైర్యవంతులు. ఈ మూడు మాటలు అక్షరాల యోహాను గారి జీవితానికి వర్తిస్తాయి. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించాలి. బాప్టిజం ఇచ్చే యోహాను తన హృదయాన్ని దేవునికి సమర్పించాడు. తన సౌకర్యం చూసుకోకుండా దేవుని సేవ చేశాడు. సత్యం కోసం ప్రాణత్యాగమే చేశాడు. జకర్యా ఎలిజబెత్ యొక్క వాగ్దాన పుత్రుడు ఈ యోహాను. మనిషి పుడుతూనే భగవంతుడు, ఎదుగుతూనే మానవుడు, దిగజారుతూనే రాక్షసుడు అన్నారు. సాధనతోనే మహాత్ముడు అన్నాడు. అంటే ఎలా జీవించాడు? ఈ లోకంలో జీవించినా ఈ లోకం అతనిలోనికి రానివ్వకుండా ఎంతో జాగ్రత్తగా జీవించిన పరిశుద్ధుడు యోహాను. ఎడారిలో నివసించాడు, మిడతలను భోంచేశాడు, పట్టుతేనెను త్రాగాడు. ఒక పూజారి కుటుంబంలో జన్మించినప్పటికీ, అదే యాజ కుటుంబంలో జన్మించినప్పటికీ తండ్రి పేరు గాని వృత్తి గాని ఎక్కడ స్వీకరించలా.
యాజకుడు తర్వాత యాజకుడు అవ్వాలని అనుకోలేదు. ప్రవక్త అయినప్పటికీ కూడా ఎటువంటి అద్భుతాలు ఆయన సేవలో సూచకార్యాలు చేయలే. యోహాను యోహాను ఒక్క అద్భుతం కూడా చేయలే. కానీ వారు యేసు గురించి పలికిన ప్రతి మాట కూడా యథార్థములు అని వ్రాయబడింది. యోహాను మాట్లాడిన ప్రతి మాట వాస్తవము అని వ్రాయబడింది. లోకము నుండి వేరు చేయబడిన వారిగా, ప్రత్యేకించబడిన వారిగా జీవించారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజంగా యోహాను ఆ నాకు ఆ పోస్ట్ కావాలి, తండ్రి పోస్ట్ కావాలి అని అడగల. ఆయన యాజకుడు, సుఖవంతమైనటువంటి ఆ సేవ యాజకుడు అనేది అది కాదు ఆయన ఎంచుకుంది. వాళ్ళు యాజకుడితి, కానీ ఎంచుకుంది ప్రవక్త. ప్రవక్త అంటే చాలా కష్టం కనుక అయినా కానీ ఆ దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. కనుక నిజంగా యేసు క్రీస్తు ముఖ్య ముందుగా ఒక ఆరు నెలల ముందు త్రోవలను సరాలం చేశాడు. యెషయా భక్తుడు చెప్తాడు దీని గురించి ముందుగానే, యోహాను పుట్టక ముందే యోహాను పుట్టక ముందే యెషయా చెప్పాడు. ఏమని అంటే, ఎడారిలో ఒక త్రోవ, ఆయన అరణ్యంలో ఒక కేక, అరణ్యంలో కేకలేసుకుంటూ వెళ్ళేవాడు. అందరూ మారు మనసు పొందండి, అందరూ రక్షణ పొందండి, అందరూ ఫలించండి అన్నట్లుగా. కనుక ఈ ఉదయ కాలమందు ప్రియ దేవుని బిడ్డలారా, యోహాను నిజంగా ఒక డౌట్ వచ్చింది. ఆ డౌట్ తీర్చుకోవడానికి ఇద్దరు వ్యక్తుల్ని పంపించాడు. అప్పుడు ప్రభు అన్నారు, నా గురించి అభ్యంతర పడని వాడు ధన్యుడు అన్నారు. ఈ రోజు ఉదయకాలం ముందు ప్రభు గురించి మీకు ఏ డౌట్ అవసరంలా. ఆయన దేవుడు, ఆయన దేవుడు కుమారుడు, ఆయన మెస్సయ్య, మరల ఈ లోకానికి రానయ్యున్నవాడు. కనుక నమ్మండి, విశ్వసించండి, డౌట్లు అనుమానాలు రానివ్వమాకండి. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన ప్రభువా, ఈ ఉదయకాలము మీకు స్తోత్రం. ఒక నీతిమంతుడైన, ఒక చక్కటి ప్రవక్త అయిన యోహాను గురించి మాట్లాడుకోవడానికి బాప్టిజం ఇచ్చే యోహాను నిజంగా చాలా నిష్ఠగా, చాలా పవిత్రంగా ఒక ఒక యాజ కుటుంబంలో, ఒక పూజారి కుటుంబంలోంచి వచ్చినప్పటికీ కూడా ఎంతో ఆత్మీయంగా జీవించి అనేకులని మీ వైపు త్రిప్పాడు. ఒకానొక టైంలో అంత భక్తుడు కూడా కాస్త కలవరం వచ్చింది. నిజంగా నాకు మెస్సయ్య కోసమే నేను ఇంత సేవ చేస్తుంటే నాకు ఈ కష్టాలేంటి, నాకు ఈ బాధలేంటి అన్న ఆ ఆలోచన కలిగింది. ఈ ఉదయకాలం ముందు చాలా మంది యోహానులాగా నేను నిజమైన దేవుని సన్నిధికి వెళుతున్నా, నేను ఇన్ని ఉపవాసాలు చేస్తున్నా, నేను ఇన్ని ప్రార్థన చేస్తున్నా, మరి నిజంగా దేవుడు చూడలేదా, నాకు ఈ కష్టాలు, నాకు ఈ బాధలు ఏంటి అన్నట్లుగా యోహాను ద్వా యోహానులాగా అనిపించవచ్చు. కానీ యోహాను కలిగిన ఆ విశ్వాసం గొప్పది. అలాగే ఈరోజు ఎవరికైనా అభ్యంతరాలు, ఆటంకాలు ప్రభువుని గురించి కనుక ఉన్నట్లయితే ఇప్పుడే వాటన్నిటినీ విడిచిపెట్టి సంపూర్ణమైనటువంటి దేవుడివి, మహారక్షకుడివి నాయన, మహాదేవుడు నాయన, నిత్యరాజ్యమిచ్చే దేవుడు అని ప్రతి ఒక్కరూ కూడా విశ్వసించడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. అలాగే స్కూళ్ళు తెరిచారు ప్రభువా, పిల్లలు అలాగే పెద్దలు కాలేజీలకి ఆ యవనస్తులు పెడుతున్నారు. వాళ్ళందరినీ కూడా బహుగా బహుగా దీవించి ఆ బిడ్డలకు కావలసిన ఫీజులు కానీ అలాగే బుక్స్ కానీ ఆ అవన్నీ కూడా మీరు సిద్ధపరిచి పిల్లలకి నాయన మరి ఈ సంవత్సరం ఎక్కడ చదువు అంతరాయాలు కలగనీయకుండా ఆరోగ్యవంతులుగా మంచిగా చదువుకొని మంచిగా నాయన దీవించబడడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా దీవిస్తూ ఆశీర్వదిస్తూ ఇలాంటి పెళ్లి పుట్టినరోజులు అనేకమైనవి నిండు వృద్ధాప్యం వరకు చేసుకోవడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఎవరైతే ఏ కుటుంబంలో సమస్యలతో ఉన్నారు, ఏ విధంగా ఎవరు బలహీనులుగా ఉన్నారు, వారందరినీ స్వస్థపరిచి ప్రతి కుటుంబంలో నెమ్మది కొరకు, సమాధానం కొరకు, సమృద్ధి కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. ఈ యొక్క ఉదయకాలం ముందు ప్రతి గృహాన్ని ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి బిడను పేరు పేరున పేరు పేరున దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ కూడా ఈ ఉదయకాలం మందు.